హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఉద్యోగాల కోసం, వ్యాపారాల కోసం ఏం చేయాలి అన్నది ఈరోజు ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మీకు ఉద్యోగం లేదు అన్న సమస్య లేదు. మీకు ఎలాంటి సమస్యలున్నా మీరు నా ఛానల్కి వచ్చారు అంటే మీ సగం సమస్యలు అనేవి తొలగిపోయినట్టే. మన ఛానల్కి మీరు వచ్చారు అంటేనే సమస్యలు లేవు. ఆరోగ్యకరమైన జీవితం, ఆనందకరమైన జీవితం, ఆర్థికపరమైన జీవితం అని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు ఉద్యోగపరంగాను వ్యాపార పరంగాను ఎలాంటివి చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అన్నది ఈ వీడియోలో ముఖ్యంగా ఉద్యోగస్తుల కోసం, అలాగే పిల్లలు కావాలి అని అన్నవారికి కూడా చక్కటి పరిహారం అనేది చెప్తాను. పరిహారమే కాదు, అద్భుత ఫలితం కూడా అని మీరు తెలుసుకోవాలి. నేను పరిహారం మాత్రమే చెప్పట్లేదు, పరిహారం చెప్పానంటే అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇంకా మీకు లేదు కాదు అన్నది మర్చిపోండి. మీరు నా ఛానల్కి వచ్చారంటే మీ సమస్య తొలగిపోయింది అని అర్థం. అలాగే కాదు, ఒక అమ్మ చెప్పారు వాళ్ళ బాబు కోసం, అది కూడా నేను చెప్తాను. పూర్తి వివరంగా మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీకు మీరు అడిగిన దానికి నేను సమాధానం ఏం చెప్పాను అన్నది మీరు క్లారిటీగా తెలుసుకుని ఆ విధంగా మీరు చేసినప్పుడు మీరు అద్భుతంగా ఫలితాలని పొందగలుగుతారు. కాబట్టి మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీరు ఏం చేయాలి? నా వీడియో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అద్భుతమైన ఫలితాలుంటాయి. మీరు పరిష్కారం రాశారు, ఇంకా మర్చిపోండి, పరిష్కారం కాస్త ఫలితానికి వెళ్ళిపోయింది అని మీరు అనుకోండి. అంతేనండి. నేను ఇక మీకు గవర్నమెంట్ ఉద్యోగాలు కావాలా, ప్రైవేట్ ఉద్యోగమా లేదా వ్యాపారమా అన్నదానికి ముఖ్యంగా చెప్తున్నది ఏంటి అంటే, మీరు ఈ పరిహారాన్ని బుధవారం రోజు మొదలు పెట్టాలి. మీరు ఉద్యోగాలకి వ్యాపారాలకి మొదలు పెట్టే వాళ్ళు ఎప్పుడు కానీ బిజినెస్ పరంగా బుధవారం రోజు మొదలు పెట్టాలి.
ముందుగా మంగళవారం రోజు రాత్రి టైంలో పెసలని నానబెట్టుకోవాలి. పెసలు ఎన్ని అని మళ్ళీ అడుగుతారేమో, మీరు గుప్పెడైనా అవ్వనివ్వండి లేదా పావు కేజీ అయినా, మీకు తోచినంత. ఇక్కడ మనసు అనేది చాలా ముఖ్యం, అంతేకాని ఇంత అంత అని కొలత మాత్రం వద్దు. అలా మీరు పెసలని రాత్రి నానబెట్టండి. నానబెట్టిన తర్వాత బుధవారం రోజు ఉదయము లేచిన తర్వాత 369 టెక్నిక్ని ఉపయోగించండి. అద్భుతమైన టెక్నిక్. ఈ 369 technique అద్భుతమైంది. ఈ నంబర్లోనే ఉంది అద్భుతం. కాబట్టి మీరు చదువుకి, ఉద్యోగానికి, పెళ్ళికి, వ్యాపారానికి దేనికైనా ఉపయోగించవచ్చు. మీరు మొదలు పెట్టేది ఉదయం సమయంలో బుధవారం రోజు మొదలు పెట్టాలి. 5, 5:30 లోపే రాసేయాలి. ఎన్నిసార్లు రాయాలి? 3 సార్లు రాయాలి. 3 సార్లు మీరు క్లారిటీగా మీకు ఏం ఉద్యోగం కావాలో, ఎంత శాలరీ కావాలి రాసేటప్పుడు ముఖ్యంగా వివరణ అనేది ముఖ్యము. కాబట్టి మీకు ఏం కావాలో క్లారిటీగా అనేది రాయటం మర్చిపోకండి. 3 సార్లు మీరు రాయండి. ఇంకా మనము మొదలుపెట్టిన పని త్వరగా అవ్వాలి అనుకుంటే, మీరు హిందువులయ్యి ఉంటే మనం ఏ పని మొదలుపెట్టినా విఘ్నేశ్వరుడి పూజతో మొదలు పెడతాము. కాబట్టి మీరు విఘ్నేశ్వరుణ్ణి గుడికైనా ఇంట్లో అయినా గరికతో పూజ చేసి నెయ్యితో దీపారాధన అనేది చెయ్యండి. దేవుడికి ఇష్టమైంది కుడుములు. బియ్యం పిండితో చేసిన కుడుములు వినాయకుడికి చాలా శ్రేష్టము. కాబట్టి మీకు వీలైనట్టుగా మీ అమ్మ కానీ, పెళ్ళయి ఉంటే మీ భార్య కానీ చేసినట్టయితే మీరు వారి చేత చేయించి చేసేటప్పుడు ఎలాంటి గొడవలు అలాంటివి లేకుండా ప్రశాంతంగా మీకు ఉద్యోగం వచ్చిందన్న భావనతో అద్భుతంగా మీరు మీ అమ్మగారితో కానీ, మీ ఆవిడతో కానీ, లేదా అక్క చెల్లి ఎవరున్నా కూడా వారితో ఈ బియ్యం పిండి కుడుములు వినాయకుడికి సమర్పించడానికి మంచి మనసుతో అద్భుతంగా ప్రశాంతంగా తయారు చేయండి నైవేద్యం అనేది. అది మీకు గుడికి వీలుంటే గుడికి తీసుకెళ్ళండి, లేదా ఇంట్లోనే నేను పూజ చేసుకుంటాను అంటే ఇంట్లోనే మీరు ఆ దేవుడికి నైవేద్యంగా పెట్టండి. గరికని సమర్పించి కుడుములను నైవేద్యంగా పెట్టండి. రాత్రి నానపెట్టిన పెసలుంటాయి కదా, ఆ పెసలని ఎవరైతే ఉద్యోగం కోరుకుంటున్నారో వాళ్ళే ఆవుకి నైవేద్యంగా సమర్పించండి. ఆ పెసలని తినిపించండి. అలాగే మధ్యాహ్నం టైంలో మీకు 1 నుంచి 2:30 లోపు ఏదో ఒక టైంలో 6 సార్లు మీరు అనుకున్నది వస్తుందన్న భావనతో రాయాలి. ఉదయం అయితే ఏదైతే రాశారో 3 టైమ్స్, అది మధ్యాహ్నం వస్తుందన్న భావనతో 6 టైమ్స్ అనేది రాయాలి. అదే రాత్రికి పడుకోబోయే ముందు మీరు 9 సార్లు వచ్చింది, వచ్చినందుకు నేను కృతజ్ఞత వ్యక్తపరుస్తున్నట్ట భావనతో మీరు కృతజ్ఞత అనేది తెలియచేసి 9 టైమ్స్ అనేది రాయాలి, వచ్చినందుకు కృతజ్ఞత. అలాగే ఓపెనోపో ద్వారా I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి ఆ ఉద్యోగం వస్తే మీరు ఎంత ఆనందంగా సంతోషంగా చెప్తారో ఆ విధంగా మీరు రాయండి. ఇలా మీకు వీలైతే 11 రోజులు లేదా 21 రోజులు చెయ్యండి. తర్వాత ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి వచ్చినప్పుడు మీరు మిర్రర్ టెక్నిక్ను ఉపయోగించుకొని చక్కగా కాన్ఫిడెంట్తో వెళ్ళండి. అద్భుత ఫలితాలను సాధిస్తారు. మీకు అపాయింట్మెంట్ లెటర్ అనేది వస్తుంది. ఆల్ the best అండి. ఇంకా అనుమానాలే వద్దు. అద్భుతం మీ జీవితంలో. పిల్లల కోసం అడిగారు కదా, అద్భుతమైనది ఇది. ఎంతోమందికి నేను ఈ క్లాస్ పెట్టకముందు చెప్పాను. అద్భుత ఫలితాలను పొందారు. వాళ్ళు పిల్లలతో సుఖంగా ఉన్నారు. ఎన్నో ఏళ్ల నుంచి పిల్లలు లేని వాళ్ళకు కూడా పిల్లలు కలిగారు. అలాంటి అద్భుతమైంది మీకు చెప్తున్నాను, మీరు ఉపయోగించండి. ఏం చేయాలి అంటే మీరు ఒక తొట్టెలని కొనాలి. తొట్టెల అంటే మీరు ఊయల అంటారో తొట్టెల అంటారో తెలియదు, మేమైతే తొట్టెల అంటాము. ఆ చిన్న తొట్టెలని కొని మీరు ఎవరికి ఇవ్వాలి అంటే మీ చుట్టాల వాళ్ళ ఇంట్లో, బంధువుల వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయితే ఇవ్వటము కాదు. ఏ తల్లి అయితే పిల్లలకి ఊయల కొనిపెట్టాలన్నా కొనిపెట్టలేక ఉంటారు కదా, మనకు రోడ్డు మీద ఎవరైనా కనిపిస్తారు కదా, అలాంటి చిన్న పిల్లలు ఉన్న చంటి పిల్లలు ఉన్న తల్లులకి మీరు బహుమానంగా ఒక తొట్టెలని కొనిపెట్టండి. ప్రశాంతంగా కొనిపెట్టండి. మీరు చికాగ్గా డబ్బులు ఖర్చు పెడుతున్నామని అనుకోకుండా మీకు ఎంత వీలవుతే అంత తక్కువలో కానీ ఎక్కువలో కానీ మీ మనస్ఫూర్తిగా మీరు ఒక తొట్టెలని ఒక అమ్మకి కొనిపెట్టండి. అది కూడా మీరు ఇచ్చిన తర్వాత వాళ్ళు అది అమ్మేసుకోవటమో ఇలాంటి పనులు చేసేవాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ పిల్లోడు కాకపోయినా పిల్లోడని రోడ్డు మీద ఉండేవాళ్ళు. అది మీరు తెలుసుకుని క్లారిటీగా ఇవ్వండి. ఎందుకంటే మీరిచ్చేది అది ఉపయోగపడాలి చంటి పిల్లోడికి అన్నది నేను దాని గురించి చెప్తున్నాను. అలా చేసి ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఒక శనివారం రోజు చిన్ని కృష్ణుడికి బాలకృష్ణుడికి పూజ చేసి కృష్ణుడికి ఇష్టమైన అటుకుల పాయసాన్ని చేసి నైవేద్యంగా సమర్పించండి. సమర్పించిన తర్వాత ప్రశాంతమైన మనసుతో మీరు ఆ కృష్ణుడి దగ్గర కూర్చుని ఒక పేపర్ని తీసుకుని ఆ పేపర్లో మీ పేరు రాయండి. మీ పేరుతో పాటు మీరు ముద్దుగా పిలవాలనుకుంటున్న మీ పిల్లలకి ఎలాంటి పేరుతో మీరు నిక్ నేమ్ ఉంటుంది కదా, అలా నిక్ నేమ్ని కూడా రాయాలి. రాయడం ఎందుకని మీరు అనుకుంటున్నారేమో, మీ థాట్ అనేది రాసేటప్పుడు బలంగా మారుతుంది. ఆ బలంగా మారడం వల్ల మీరు మాతృత్వాన్ని పొందారన్న అనుభూతిని చెందుతారు. కాబట్టి బలంగా రాసినప్పుడు మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఆ స్లిప్ని మీరు బెడ్రూమ్లో మీ తలగడ దగ్గర కానీ, మీ తలగడ దగ్గర ఏదైనా బాక్స్ ఉంటే బాక్స్లో కానీ పెట్టండి. తర్వాత ఈ విషయాన్ని మీరు పూర్తిగా మర్చిపోవాలి.
నెగిటివ్ థాట్స్ని తీసేయాలి. ముఖ్యంగా మీరు బెడ్రూమ్లోకి వెళ్ళేటప్పుడు ఎలాంటి మాటలు కూడా మాట్లాడకూడదు. వాళ్ళు పిల్లలు లేరని ఇదన్నారు అదన్నారు, లేక మీకే మనసులో నెగిటివ్ థాట్ రావడము, మీ వారితో ఇలా మాట్లాడడము, ఇలాంటివి చెయ్యొద్దు. ప్రశాంతమైన వాతావరణం మీ బెడ్రూమ్లో పెట్టుకుని ప్రశాంతంగా మీరుంటూ మీరు కలలు ఎలాంటివి కనాలంటే మీ పిల్లలు పుట్టిన తర్వాత మీరు వచ్చే సంవత్సరం ఏం ప్లాన్ చేసుకోబోతున్నారో అలాంటి ప్లాన్ల గురించే మాట్లాడుకోవాలి. ఇంకా సమస్య గురించి వదిలేయండి, మీకు ఫలితం వచ్చేసింది. ఎందుకంటే మీకు కృష్ణాష్టమి ఆగస్టులో వస్తుంది కదా, ఆ టైంలో వరకు మీరు ప్రెగ్నెంట్తో ఉంటారు, అది నిజమవుతుంది. మీరు నమ్మి, నా మాట నమ్మి చెయ్యండి. అలాగే ఒక అమ్మ అడిగారు కదా, వాళ్ళ బాబు కోసం మంచి మార్గంలో వెళ్ళాలి అని అడిగారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. మీ బాబు తప్పకుండా మంచి మార్గంలో వచ్చేస్తారు. మీరు కూడా 369 టెక్నిక్ని ఉపయోగించండి. లేదా మెడిటేషన్ చేసుకునే వాళ్ళు అయితే మెడిటేషన్లో అద్భుత ఫలితాలు అనేవి ఉంటాయి. కాబట్టి మీ అబ్బాయి కోసం మీరు మెడిటేషన్ చెయ్యగలిగితే అద్భుతంగా మెడిటేషన్ అనేది చెయ్యండి. మెడిటేషన్లో మీరు మీ బాబుని మారిపోయినట్టుగా, అద్భుతంగా జాబ్ చేసుకుంటున్నట్టుగా, మీ మాట వింటున్నట్టుగా క్లారిటీగా మీరు చూడగలగాలి. ఆ మెడిటేషన్లో చూసినప్పుడు అద్భుత ఫలితాలు ఉంటాయి. మీరు ఒకవేళ చేసుకోలేను అని అనిపిస్తే మీ అబ్బాయి పేరు, వయసు అనేది మెసేజ్లో పెట్టండి నాకు కమెంట్ బాక్స్లో. నేను తప్పకుండా మీ అబ్బాయి గురించి చేస్తాను. ఎందుకంటే నేను కూడా ఒక అమ్మను కాబట్టి, మీ తల్లి మనసుని నేను అర్థం చేసుకున్నాను కాబట్టి నేను మీ అబ్బాయి కోసం మెడిటేషన్ చేస్తానని చెప్తున్నాను. Thank you అండి.
వీడియో చూశారు కదా, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్స్ ద్వారా తెలియచేయండి, మీ లైక్ ద్వారా కూడా తెలియచేయండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఉంది, ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వచ్చు. ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మీకు ఎలాంటి సమస్యలున్నా మీరు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను పరిహారాలు కాదు, ఫలితాలని అందజేస్తాను. తప్పకుండా నా వీడియోస్ని ఫాలో అవ్వండి. మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోండి. మరో అద్భుతమైన వీడియోతో కలుద్దాము. అంతవరకు సెలవు మరి. Thank you అండి.